నమస్తే సార్, మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి స్వాగతం చెప్తుందండి.
ఆ!
మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి అలాగే ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నామండి.
ఆ!
ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
నమస్తే అండి. మాది నల్లూరు సారు, కపిలేశ్వరం మండలం, ఈస్ట్ గోదావరి డిస్టిక్ అండి.
ఓకే.
మేము జ్ఞానంలోకండి గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నామండి. మాకు జ్ఞానంలోకి వచ్చాక కూడా చాలా సంతోషంగా ఉన్నాం. మంచేది చెడేది, ఇది చేస్తే మంచి, అది చేస్తే చెడు, ఇటువంటివన్నీ కూడా చక్కగా మాకు తెలిసి వచ్చిందండి. అంతకితం చేయో తెలిసి తెలియని తెలిసింది తెలియక అలాగే ఇలాగేదో తప్పులు చేస్తూ ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు ఏది కరెక్టు, మనకి చేతనైతే సాయం చేయాలి, లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవాలి. కానీ ఎదుటివాడికి మాత్రం తప్పు చేయకూడదు అన్నది మాత్రం ఒక నిష్పక్షపాతంగా వచ్చేసామండి. ఆ చేతనైతే మనం సాయం చేస్తున్నాం, లేదంటే ఒప్పుకున్న కాడికి చేసి ఊరుకుంటున్నాం. అంతేగాని ఎదరోళ్ళకి మాత్రం ఎటువంటిది బయట కూర్చుని అటువంటి ఇటువంటివి కాకుండా మనం ఈ జ్ఞానానికి పరిమితమయ్యి ఎక్కడ క్లాసులు మొదలు పెడితే అక్కడికి వచ్చి క్లాసులు వింటూ చక్కగా ఆనందాన్ని గడుపుతూ బా జీవనం హాయిగా సాగిస్తున్నాం సార్. ఇందులోకి వచ్చాక చక్కగా ఉంది. పత్రిజీ సారు ఈ కడతాలు వెళ్ళాం సారు. ఇక్కడ మన గోదావరి ఒడ్డున ఉంటుంది చూడండి పేరవరం ఏమండి, మాకు ఉయ్యాల జంపాల అంగర్లో పెడతారండి గుడి దగ్గర.
ఎలా ఉంటుంది సార్ రియల్గా మన పిరమిడ్లో ధ్యానం?
చాలా బాగుంటుందండి, హాయిగా ఉంటుంది. అది తోటలమయంగా ఉంటుంది సారు.
మేము చూడలేదు, మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కూడా రాలేదు ఇప్పుడు వరకు.
చాలా చక్కగా ఉంటుందండి అది.
ఇప్పుడు వరకు చాలా సార్లు పిలుపులు అయితే వస్తున్నాయి, ఇప్పుడు దాకా రాలేదు, చూడలేదు, అందుకే అడుగుతున్నా.
అదేలేండి, చాలా బాగుంటుందండి సారు. ఇక్కడ అరుసులమ్మ గుడి దగ్గర ఒకటి జరిగిద్దండి పౌర్ణమికి. అక్కడ కూడా ప్రతి పౌర్ణమికి ప్రతి అమావాస్యకి ఉయ్యాల జంపాల కాడికి వెళ్ళి, మాకు రెండు కిలోమీటర్ల దూరం సార్, చాలా ఆనందంగా ఉంటుంది.
ఓకే.
చక్కగా అంతమాను వెళ్తూ ఉంటాను. మాది అంగర్లో సార్ ఫ్లెక్స్ ప్రింటింగ్ ఒకటి అండి. ఫ్లెక్స్ ప్రింటింగ్ మా అబ్బాయి చేత పెట్టించాను. ఇంకో అబ్బాయి వర్క్ చేస్తాడు, నేను వెళ్తా వస్తూ ఉంటానండి వాళ్ళకి అండగా. మయంగా మనం మేము ఉండేది మా ఫ్యామిలీలో ఇద్దరమండి. వాళ్ళు వాళ్ళ అమ్మమ్మ గారి ఇంటికాడ ఉంటారు మా అబ్బాయి అది.
మరి వాళ్ళు ధ్యానం చేస్తున్నారా ఇంకా రాలేదు?
వాళ్ళు ఇంకా రాలేదండి, కానీ రప్పిస్తామండి.
ఒప్పించండి.
రప్పిస్తామండి తప్పనిసరిగా.
మరి మీకు ధ్యానంలో బాగా పొందిన అనుభవం ఏమైనా ఉందా? అంటే మార్పుగా చెప్పండి.
మెయిన్ ఏంటంటే నాకు జ్ఞానం రాని క్రితం కూడా మంచి ఏంటి చెడు ఏంటి అన్నది మనకి ఎదటి వాళ్ళకి సాయం చేయటం అన్నది నాకు ముందు నుంచి తెలిసింది సారు. అయితే ఏంటంటే ఈ జ్ఞానంలోకి వచ్చాక కూడా ఇంకా పూర్తిగా బాగా ఏదో ఏ కోణాన్ని ఏదన్నా కోసం ఉన్నా సరే మనకి తప్పు అని తెలిస్తే అది పూర్తిగా కూడా తెలిసిపోయింది. ఇంక ఎటువంటి హాని చేయకూడదు, జీవితం చక్కగా సాగించాలి. పంచే కొద్ది పెంచబడద్ది అన్నది ఒకటే మనకి చక్కగానో తెలిసండి. మనం చేసే కొద్దీ పొందుతాం అని తెలుసుకుని చక్కగా జీవనం సాగిస్తున్నాం.
ఓకే.
చాలా సంతోషంగా ఉన్నాం సార్. ఈ పత్రిజీ సార్కి నమస్కారం.
మరి మరి ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లో చేస్తున్న ధ్యానానికైనా తేడా తెలుసుకున్నారా?
ఏ- ఏమేమి తెలుసుకున్నారు చెప్పండి, ఆ డిఫరెన్స్ ఏంటి?
ఆ డిఫరెన్స్ ఏంటంటే అండి, నాకు ఏంటంటే అనుభూతి చాలా బావుంటుందండి. పిరమిడ్‌లో చేసింది పది మందిలోనండి. ఇంట్లో చేసింది ఒక విధంగా ఉంటదండి. అదండి.
అంటే డిఫరెన్స్ మెయిన్గా ఏ- ఏ విధంగా డిఫరెన్స్ అనిపించింది మీకు?
డిఫరెన్స్ ఏంటంటే వెంటనే కూడా మనం
కనెక్ట్.
స్ కనెక్ట్ అవ్వటం జరుగుతుందండి. అదే ఇంటి దగ్గరైతే కొంచెం టైం తీసుకుంటుంది.
ఓకే.
ఆహ్, ఇక్కడైతే ఆలోచనలది వెంటనే కూడా కట్ అయిపోతున్నాయి సార్. ఆ! ఇంటి దగ్గరైతే ఏదో ఆహ్, తలుపేసారో లేదో, తీసారో లేదో, ఎవరో వచ్చారన్నట్టు ఏదో వస్తుంది సారు.
ఏదో
ఆ! ఇక్కడైతే పది మందిలోనూను వెంటనే కనెక్ట్ అయిపోతున్నాం సార్.
ఓకే. మరి ఇప్పుడు అలాగే చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టాలంటే జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏమంటారు?
అంటే చెట్లు పెంచుతుంటే ఏ మా మిసెస్ కంటే చెట్లు అంటే చాలా ప్రాణం. నాకు ఇష్టమండి, కాదని అంటలేదు. కేవలం నిన్నండి గుమ్మంలోంచి పైనుంచి నరుక్కొచ్చారు. మనదొకటే కాదు. అయితే ఏంటంటే అన్నీ తీసేసారు కదా! దీనికి బాధపడవలసిన పనేమొచ్చింది? మనది ఒకటి తీస్తే బాధ గాని అని నేను సర్ది చెప్పాను. సరే ఓకే అన్నది. ఆవిడకైతే ఆహ్, చాలా ప్రీతండి మొక్కలు. మనకి ఇష్టమే.
ఓకే.
హ్మ్.
మరి యువతరం ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా సాకారులుగా మారాలన్నా మీరు ఏమంటారు చేస్తారు?
ఖచ్చితంగా కృషి చేసేస్తాం సార్. ఖచ్చితంగా ఫలింతది. హ్మ్.
అలాగే ఆఖరి క్వశ్చన్ ఏంటంటే విశ్వ సంతోషి పిరమిడ్ గురించి చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ కార్యక్రమాలు, అలాగే అన్నపూర్ణ మేడం గురించి, భాస్కర్ రావు గారి గురించి కూడా నాలుగు మాటలు.
అంతా కూడా అంటే సార్ ఇక్కడికొస్తే ఇంక అసలు ఎళ్ళాలనిపిస్తలేదు సార్. మెయిన్ ఒకటే. ఆ! నాకు కేవలం రాత్రి నాలుగు అయిందండి సార్. అంటే మా ఫ్లెక్స్ ప్రింటింగ్‌లో ప వర్కు. ఆ! ఆహ్, మళ్ళీ పొద్దున్న ఇలాగ వెళ్దాం అన్నారు. ఇలాగ వెళ్దాం అన్న కాడి నుంచి ఇప్పుడు పన్నెండు గంటల దాకా ఉంటదంటండి సారు. ఆ! పన్నెండు గంటల దాకా ఉందామా అని ఇప్పుడే మా మిసెస్ అడిగింది. ఓకే అన్నానండి. హ్మ్. ఆహ్, చాలా సంతోషంగా ఉంది.
ఓకే మాస్టర్, మీ యొక్క మంచి అనుభవాలు మా ఛానల్ నేచర్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులు పంచుకున్నందుకు మా నేచర్ మెడిటేషన్ ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు.
హ్మ్.
Thank you sir.
ఆ! పత్రిజీ సార్‌కి నా నమస్కారం.